లడ్డుగాడికి అన్నం తీసుకొని వచ్చాడండి. ఇంతకుముందు ఒక ఫిమేల్ డాగ్ ఫ్రెండ్ ఉండేది వీడికి లోపల. అది యానిమల్ బర్త్ కంట్రోల్ కోసం వెళ్ళినప్పుడు తను తిరిగి రాలేదు. అది పోయి కూడా టూ ఇయర్స్ అయిపోయింది. అప్పటి నుంచి ఎవరితో వీడు ఫ్రెండ్షిప్ చేయడు. లోపల ఒకటే ఉంటుంది, ఒక కరెంట్ ఆఫీస్ బస్ స్టాప్ దగ్గర. నిన్న బ్లాక్ బేబీ ఒకటి దొరికింది కదండి నాకు రోడ్డు మీద, తీసుకెళ్ళి ఫీడింగ్ ప్లేస్లో పెట్టాను ఆ మదర్ను బేబీ దగ్గర. కానీ ఈరోజు లేదండి, అది మిస్ అయిందంట. మిస్ అయిందంటే బయటకు వెళ్ళి తిరుగుతూ ఉంటుంది ఎక్కడో, కానీ నాకు దొరకలేదు అసలు. ఎంతో సేఫ్టీగా లాకులు పెట్టి కెనల్లో లాక్స్ వేసి పెట్టేటట్టు ఉండదండి. పెద్ద డాగ్స్ కోసం బర్త్ కంట్రోల్ చేసే లొకేషన్ నీడ ఉంటుంది, దానికి కావాల్సిన ఫుడ్ వాటర్ పెడితే అనుకున్నా కానీ అది అక్కడ లేదు. దొరుకుద్దేమో చూడాలండి. ఏం దొరికినా ఎట్లా చూసినా కానీ ఏముందండి, ఒక డస్ట్బిన్ దగ్గర పెడితే కూడా అబ్జెక్షన్ చేశారు ఈరోజు. అంటే తిని అక్కడే ఉంటున్నాయంట అవి, పడేసే ప్లేస్లో అక్కడ కూడా ప్రాబ్లం అవుతుందంట. కర్మ ఎవరిని వదిలిపెట్టదండి. నేను అస్సలు బాధపడను అన్నం పెట్టొద్దు అన్న వాళ్ళతోని. ఎందుకంటే నేను కూడా గతంలో కొన్ని మిస్టేక్స్ చేశా, నావి కూడా తప్పున్నాయి. ఆ కర్మ నేను అనుభవించా. అందుకే నేను కర్మను బాగా నమ్ముతా. అన్నం పెట్టొద్దు అని అబ్జెక్షన్ చేసిన వాళ్ళు, అవాయిడ్ చేసిన వాళ్ళు, వాళ్ళందరికీ కాలమే సమాధానం చెప్తుందండి. ఎంతో టైం పట్టదు. డాగ్స్ ఎక్కడెక్కడ ఉన్నా తిరిగినా వాటి లొకేషన్స్ మార్చి పెట్టలేమండి. ఇక్కడ ఒక గ్రూపు పెడతాం, పక్కన ఇంకో గ్రూప్ ఉంటుంది, ఆ పక్కన ఇంకో గ్రూప్ ఉంటుంది. ఇక్కడ పెట్టొద్దు అంటే పక్కకు తీసుకెళ్ళి పెట్టే పరిస్థితి ఉండదు. ఎక్కడ వాటికి అక్కడే. గత పదేళ్ళుగా పెట్టే లొకేషన్లో పెట్టినా కూడా కొత్తగా జనాలు మొత్తం సుప్రీంకోర్టు చెప్పిన దాన్ని వ్యతిరేకంగా చేస్తారులేండి. వాళ్ళు చెప్పిన ఉద్దేశం వేరు, వీళ్ళు చేసే.